అండి, ఫ్యామిలీతో మేము చిలుకూరు బాలాజీ దర్శనానికి వెళ్తున్నాము. షేక్పేట్ నాలా వైపు నుంచి వయా గోల్కొండ, నార్సింగి, అప్పా జంక్షన్ అటు నుంచి చిలుకూరు బాలాజీ అండి. సో వెళ్ళే దారిలో మీకు చూపిస్తున్నాను. రేపు పొద్దున మీరు ఎవరైనా ఇటు చిలుకూరు వైపు వెళ్తే దారి కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు తెలుసుకోవడం కోసం ఈజీగా ఉండేలా కోసం చేయడం జరిగింది వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇది గోల్కొండ అండి. చూసారా, షేక్పేట నాలా నుంచి వచ్చేటప్పుడు ఒక దర్వాజా ఉంటుందండి. ఆ దర్వాజాలోంచి వచ్చాక ఇది నార్సింగ్ వైపు వెళ్ళే దారి అండి. ఇది షేక్పేట్ వైపు నుంచి బయలుదేరి నార్సింగ్కు వెళ్ళే దారి అండి ఇది. ఇక్కడ ఇది ఎంట్రీ గేట్ అండి. ఇక్కడ ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. ఈ గేట్ నుంచి రైట్గా అలాగే స్ట్రైట్గా వెళ్ళిపోతే లంగర్ హౌస్ నుంచి నార్సింగ్కి వెళ్ళే దారిలో కలుస్తామండి. అక్కడ నుంచి రైట్కి తిరిగి నార్సింగి వెళ్ళి నార్సింగ్ నుంచి లెఫ్ట్ తీసుకుని సర్వీస్ రోడ్లో అలా ముందుకు వెళ్ళి అప్పా జంక్షన్ దగ్గర ముందుకు వెళ్ళకముందే, అప్పా జంక్షన్కు ముందుకు వెళ్ళకముందే రైట్ సైడ్ నుంచి అలా వెళ్తే చిలుకూరు బాలాజీ గుడికి వెళ్ళే దారి వస్తుందండి. సో ఇదంతా గోల్కొండ అండి. గోల్కొండ ప్రహరీ అండి ఇది బయటి వైపు. మేము ఇప్పుడు వెళ్తున్న రిటర్న్లో కూడా ఇదే రూట్లో వస్తాము. ఇలాగే వీడియో ఉంటుందండి. మీకు ఈజీగా ఉండటం కోసము, మీకు ఈజీగా అర్థం చేసుకోవటం కోసము అప్ డౌన్ రెండు కలిపి వీడియో చేసి చూపించడం జరుగుతుందండి. ఈ ప్రహరీ అలాగే వెళ్తూ ఉంటే కొద్ది దూరం వెళ్ళాక ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళ దర్గా ఒకటి ఉంటుందండి. ఇక్కడ ఇదండి ముస్లిమ్స్ వాళ్ళ దర్గా. ఈ దర్గా సంవత్సరంలోకి ఒకసారి ఈ కార్తీక మాసంకు దగ్గరలో అటు ఇటుగా ఇక్కడ ఏదో జాతర జరుగుతుందండి. I mean జాతరనో మరి ఉర్సో ఉత్సవమో ఏదో జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి వారం రోజులు ఉంటుందండి. ప్రతిరోజు రాత్రి ఇసుకేస్తే నేల రాలనంత జనం ఉంటారు ఇక్కడ. ముస్లిమ్స్ వాళ్ళు నల్ల బట్టలు ధరించి వస్తారు అందరూ. ఇక్కడ ఫుడ్ స్లాట్లు కూడా వరుసగా చాలా దూరం పెట్టుంటారు.
అసలు ఎంత జనం ఉంటారండి, ఇసుక వేస్తే కింద నేల రాలదండి, అంత జనాలు ఉంటారు, అంతమంది వస్తారు. సో ఇక్కడ నుంచి మీకు గోల్కొండ కనిపిస్తుందండి, పోర్టు పైది. ఓకే, ఆ గోల్కొండ పోర్టు దాటొచ్చాక ఇది రెండో దర్వాజా అండి. అక్కడ బొమ్మ చూసారా, సెల్యూట్ పెడుతున్నట్టు, అది మిలిటరీ వాళ్ళు సెల్యూట్ పెడుతున్నట్టున్న బొమ్మ అండి. అది మన చెట్టును అలా కత్తిరించి అలా చేశారు. నేను రెగ్యులర్గా ఇటువైపు వెళ్తుంటాను, నైట్ వెళ్తుంటాను, తెల్లవారుజామున వెళ్తుంటాను. జస్ట్ అక్కడ నుంచి పాస్ అయ్యేటప్పుడు ఆ బొమ్మను చూస్తే అక్కడ ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ప్రతిరోజు ఎవరో ఉన్నారన్న ఫీలింగ్ వస్తుంది. జస్ట్ అలా చూసేసి ఓహో ఇది రెగ్యులర్గా ఉండేది కదా అనుకుని వెళ్ళిపోతూ ఉంటాము. అంత న్యాచురల్గా అనిపిస్తుంటుంది అక్కడ. ఆ తర్వాత ఇక్కడ మిలిటరీ ఏరియా స్టార్ట్ అయిందండి. అది దాటేసి వచ్చాక స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఈ మిలిటరీలో ఇది నార్సింగ్ సర్వీస్ రోడ్ అండి. ఇది నార్సింగ్ నుంచి అప్పా జంక్షన్కి వెళ్ళే దారి అండి ఇది. అక్కడ పక్కన రైట్ సైడ్లో కనపడుతున్న హైట్లో ఉన్న బ్రిడ్జ్ వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్ అండి. గచ్చిబౌలి నుంచి శంషాబాద్కి వెళ్ళే outer ring road. I mean Shamshabad వరకనే కాదు టోటల్గా. ఆ తర్వాత ఇది చిలుకూరు విలేజ్ అండి. ఉస్మాన్ సాగర్ చెరువు అండి అది. ఆ చెరువు గట్టునే మన చిలుకూరు బాలాజీ గుడి ఉంటుందండి. అంటే బాలాజీ వెంకటేశ్వర స్వామి గుడి వెనకకి కొంచెం అలా లోపలికి వెళ్తే అటువైపు వెనుక వైపు చెరువు ఉంటుందండి. ఈ గ్రామం అంతా ఇది అంతా చిలుకూరు విలేజేనండి, గుడి చుట్టూ ఉన్న గ్రామము. ఇక్కడ నుంచి మనం ఎంటర్ అయ్యి అలా వెళ్తూ ఉంటాము చిలుకూరికి. కాకపోతే మీకు ఈ వీడియోలో మన చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి గుడి మాత్రం కనిపించట్లేదండి. సో దగ్గర నుంచి తీయాల్సి ఉంటుంది, కొంచెం దూరంగా తీయటం జరిగింది, అందువల్ల గుడిని చూపించలేకపోయాను. సో ఇక్కడ నుంచి వాతావరణం ఇలా ఉంటుంది, ఇక్కడ ప్రదేశం ఇలా ఉంటుందని చూపించే ప్రయత్నం చేస్తున్నాను డ్రోన్ సహాయంతో షూట్ చేసి. చూశారు కదండి, అది చిలుకూరు గుడికి వెళ్ళే దారండి. ఆ పక్కనే పార్కింగ్ ఉంటుంది. పార్కింగ్లో కార్ పార్క్ చేసుకుని గుడిలో దర్శనానికి వెళ్ళాలి. అలా దర్శనం అయిపోయిన తర్వాత తిరిగి మేము తిరుగు ప్రయాణంలో కూడా మళ్ళీ మీకు సేమ్ అదే రూట్లో వెళ్ళాము. అదే రూటు మీకు వీడియో చేసి చూపిస్తున్నాము. ఎందుకంటే క్రికెట్ స్టేడియం అండి ఇది, ప్రాక్టీస్ కోసం చేసే క్రికెట్ స్టేడియం. హయ్యర్ అండి ఇది, హయ్యర్కి ఇచ్చే స్టేడియం.
సో ఇదంతా గ్రామం అండి, చిలుకూరు గ్రామము. మళ్ళీ చిలుకూరుకి వెళ్ళే దారి అండి అది. ఈ చిలుకూరు గ్రామానికి వెనుక వైపు మీకు ఇందాక చెప్పినట్టుగా ఉస్మాన్ సాగర్, ఆ పక్కన గండిపేట. ఒకానొకప్పుడు హైదరాబాద్ సిటీకి తాగునీటి అవసరాల కోసం వాడే చెరువులండి. ఇప్పుడు ఈ నీళ్లు సరిపోక కృష్ణానది నీళ్లు తీసుకుంటున్నారు. జనరల్గా వాడుక భాషలో అందరూ ఏమనుకునేవారంటే, ఎవరైనా కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తే వీటికి గండిపేట నీళ్లు పడ్డారు అనేవాళ్ళు. సో అంత పవర్ఫుల్గా ఉండేటి గండిపేట నీళ్ళు అని అలా మంచి పేరు వచ్చింది. ఈ చుట్టుపక్కల క్రికెట్ ఆడుకునే గ్రౌండ్స్, హయ్యర్కు క్రికెట్ గ్రౌండ్స్ చాలా ఉంటాయి. తోటలు ఉంటాయి, మామిడి తోటలు, ఉసిరి తోటలు, జామ తోటలు. ఇంతకుముందు ఇంకా ఎక్కువగా ఉన్నాయి, అవన్నీ కనుమరుగై. ఇంతకుముందు ద్రాక్ష తోటలు కూడా ఉండేటివి ఇక్కడ. సో ద్రాక్ష తోటలు మామూలుగా యాక్చువల్గా 100లో 90%, 90 కాదు 95% తగ్గిపోయాయి. ఇది నార్సింగి ఫ్లైఓవర్ కింద అండి. ఆ సర్కిల్ వచ్చేసి నంది విగ్రహాన్ని పెట్టారు ఇక్కడ, చూస్తున్నారు కదండి. నార్సింగి ఫ్లైఓవర్ అండి ఇది. రిటర్న్లో వచ్చేటప్పుడు నార్సింగ్ దగ్గర నంది విగ్రహం కనిపించడంతో ఇక్కడ వీడియో చేశామండి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళి అలా తిరిగి నార్సింగి ఫ్లైఓవర్ ఎక్కి వెళ్తామండి. వెళ్ళేటప్పుడు సిటీ మొత్తం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఆ విగ్రహాన్ని, నంది విగ్రహాన్ని షూట్ చేయడం కోసమే, వీడియో తీయడం కోసమే ఇక్కడ కొన్ని సెకండ్లు ఆపి వీడియో తీసుకొని మళ్ళీ తిరిగి బయలుదేరాము. అటు నుంచి అలా వెళ్ళి లెఫ్ట్ తిరిగి ఫ్లైఓవర్ ఎక్కాము. అదండి ఈ సర్కిల్ చూశారు కదా, ఈ సర్కిల్ నుంచి ఇప్పుడు ఫ్లైఓవర్ ఎక్కుతున్నామండి, నార్సింగి ఫ్లైఓవరు. ఫ్లైఓవర్ లెఫ్ట్ సైడ్లో ఉన్నది మొత్తం ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉంటుందండి. బహుళ అంతస్తులు అంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, 40 ఫ్లోర్లు, 50 ఫ్లోర్లు అలా ఉన్న పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి. ఇక్కడ అంతా సాఫ్ట్వేర్ కంపెనీలు ఎక్కువ. అలాగే పాస్పోర్ట్ వీసా ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది ఈ సరౌండింగ్స్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోనే. ఈ నార్సింగ్ బ్రిడ్జి కూడా ఎంత అందంగా పెయింట్లు వేసి తీర్చిదిద్దారో చూడండి. ఇక్కడ నుంచి ఆకాశంలో చూస్తే ఆకాశం ఎంతో ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే వర్షాలు తగ్గిపోయాయి కదా, అందువల్ల ఆకాశం కూడా నిర్మలంగా.
ఇక ఇలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ బిల్డింగ్స్ అన్నీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ సరౌండింగ్స్లో బిల్డింగ్స్ అండి. ఇక్కడ వీసా ఆఫీస్ కూడా ఇక్కడే ఉందండి. బయట దేశాలకు వెళ్ళాలంటే వీసా కావాలి కదండి. ఆ వీసాకు సంబంధించిన ఆఫీస్ కూడా ఇక్కడే ఉందండి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో. సో తిరిగి అలాగా మనం మళ్ళీ గోల్కొండలోకి ఎంటర్ అయ్యామండి. నార్సింగి నుంచి కొంచెం 4-5 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఈ గోల్కొండకు వెళ్ళే దారిలో అదే ఈ దర్వాజా నుంచి మళ్ళీ తిరిగి చూసారా బొమ్మ మళ్ళీ కనిపించిందా? అలా బయలుదేరి ఆ గేట్లోంచి బయటకు వచ్చాక ఇక్కడ ఒక ట్యాంకర్, యుద్ధ ట్యాంకర్ ఉంటుంది చూడటం కోసం, వచ్చే వాళ్ళు చూడటం కోసం. ఇక్కడ ఒక చిన్న మహల్ ఒకటి కూడా ఉంది లెఫ్ట్ సైడ్లో. అది ఇప్పుడు దేనికి వాడుతున్నారో ఏంటో తెలియదు. మొత్తానికి ఏంటంటే అక్కడ గేట్లో మాత్రము మిలిటరీ వాళ్ళు మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. ఆ మిలిటరీ ఏరియా దాటి వచ్చిన తర్వాత ఇలా ఉంటుందండి మెయింటెనెన్స్ లేక సరిగ్గా.